ప్రజలకు అత్యాధునిక వైద్య సౌకర్యాలు కల్పించాలనే లక్ష్యంతో నిర్మించనున్న ఉస్మానియా ఆసుపత్రి భవన శంకుస్థాపనకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. నూతన ఆసుపత్రి నిర్మాణానికి cm revanth reddy కాసేపట్లో భూమి పూజ చేయనున్నారు. దశాబ్దాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక రాష్ట్రాల ప్రజలకు సేవలందించిన ఉస్మానియా ఆసుపత్రికి నూతన భవనం నిర్మించాలని సర్కార్ నిర్ణయించింది. ప్రస్తుతం ఆసుపత్రి అఫ్జల్గంజ్ లో ఉండగా నూతన భవనాన్ని గోషామహల్ స్టేడియంలో నిర్మించనున్నారు. 2000 పడకల సామర్థ్యంతో 32 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించనున్నారు. 26 ఎకరాల విస్తీర్ణంలో రూపుదిద్దుకోనున్న భవనం కార్పొరేట్ ఆసుపత్రులను తలదన్నేలా నిర్మించాలని నిర్ణయించారు. రాబోయే 100 ఏళ్ల అవసరాలకు తగినట్లు తీర్చిదిద్దాలని ఇటీవల నిర్వహించిన సమీక్షలో ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు, ప్రతి వైద్య విభాగానికి ప్రత్యేకంగా ఆపరేషన్ థియేటర్లు, ప్రతి థియేటర్కు అనుబంధంగా పోస్ట్ ఆపరేటివ్ ఐసీయూ వార్డులు, కింది భాగంలో ఒకే చోట అన్ని రకాల డయాగ్నోస్టిక్ సేవలు అందుబాటులోకి రానున్నాయి. భవన నిర్మాణానికి సుమారు 2,500 కోట్ల రూపాయల నుంచి 2,700 కోట్ల రూపాయల వరకు ఖర్చు కానుందని అంచనా. ఇక కొత్త భవనం ప్రారంభోత్సవం తర్వాత 20% వైద్యుల సంఖ్య పెరగనుంది. రోజు 5,000 మంది ఓపీ రోగులను చూసేలా 30 విభాగాలతో రోబోటిక్ సర్జరీలు చేపట్టే విధంగా సౌకర్యాలు ఏర్పాటు చేయనున్నారు. మొత్తంగా మనం చూస్తున్నాం కొత్త ఆసుపత్రికి రూపుదిద్దుకోబోతున్నట్టు తెలుస్తోంది. అన్ని అవసరాలను ప్రజలకి ఒకే చోట లభించే విధంగా వైద్య రంగం మీద దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది సర్కార్. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్,
ఈ రోజు Osmania Hospital నూతన భవనానికి శంకుస్థాపన జరగబోతుంది. గోషామహల్ స్టేడియంలో ఏర్పాట్లు అయితే చేశారు. దాదాపుగా 26 ఎకరాల విస్తీర్ణంలో ఈ హాస్పిటల్ నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. దాదాపుగా 2000 పడకల సామర్థ్యంతో Osmania Hospital ను నిర్మించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు ఈ రోజు శంకుస్థాపన కూడా చేయబోతున్నారు. సీఎం చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం ఉండబోతుంది. Osmania Hospital కి సంబంధించి చాలా కాలంగా ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఇప్పుడున్నటువంటి హాస్పిటల్ స్థానంలో కొత్త బిల్డింగ్ నిర్మించాలని చెప్పేసి గత ప్రభుత్వం నిర్ణయించింది. కానీ హైకోర్టు వెళ్లారు. ఆ తర్వాత అది వాయిదా పడుతూ వస్తుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Osmania Hospital పై దృష్టి సారించింది. ఆధునిక టెక్నాలజీతో కావచ్చు, అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించే విధంగా మొత్తం కూడా 30 డిపార్ట్మెంట్లకు సంబంధించి ఈ హాస్పిటల్లో ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. అధునాతన సాంకేతిక టెక్నాలజీతో ఈ నిర్మాణం కూడా ఉండబోతుంది. ఎక్కడ కూడా రోగులకు ఇబ్బంది లేకుండా అన్ని ట్రీట్మెంట్ ఒకటే చోట అందే విధంగా ఏర్పాట్లు అయితే చేశారు. దాదాపుగా ఈ హాస్పిటల్ నిర్మాణానికి సంబంధించి 2500కు పైగా కోట్లు అవసరం అవుతామని చెప్పేసి కూడా ప్రభుత్వం అంచనాకు వచ్చింది. ఆ మేరకు ఈ రోజైతే శంకుస్థాపన చేయబోతున్నారు. ఇక ఆ పాత హాస్పిటల్ ని హెరిటేజ్ బిల్డింగ్ అనే ఉంచబోతున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఇక ఇక్కడ ఉండేటువంటి ట్రీట్మెంట్ కి సంబంధించి ప్రతి ఫ్లోర్ కి సంబంధించి కూడా ఇటు ల్యాబ్ కావచ్చు, అదేవిధంగా థియేటర్స్, ఆపరేషన్ థియేటర్స్ అన్ని సౌకర్యాలు ఉండే విధంగా ఏర్పాట్లు ఉండబోతున్నాయని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. ఇక మధ్యాహ్నం 12 గంటలకు సీఎం భూమి పూజ చేయబోతున్నారు. అంతేకాకుండా ఈ ఏరియాలో ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండేందుకు కూడా దృష్టి సారించారు అధికారులు. ఆ మేరకు ఈ ఏర్పాట్లు అయితే జరిగాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. గోషామహల్ స్టేడియంలో గతంలో ఇది పోలీస్ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ లో ఉండేది. ఆ భూమికి సంబంధించి ఇటు అధికారులకి, ఇటు హెల్త్ డిపార్ట్మెంట్ కి అయితే అప్పచెప్పారు. సీఎం నేతృత్వంలో ఇదంతా కూడా జరిగిందనే చెప్పాలి. గత వారం సీఎం హాస్పిటల్ నిర్మాణానికి సంబంధించి హెల్త్ కావచ్చు, అదేవిధంగా ఆర్అండ్బి అధికారులతో సమీక్ష నిర్వహించారు. దానికి సంబంధించి ప్లాన్ ఎలా ఉండాలి ఏంటి అనేది సుదీర్ఘంగా చర్చించారు. దాంట్లో ఆ బిల్డింగ్ కి సంబంధించి ఒక నమూనాను రూపొందించారు. ఆ నమూనాను కూడా రాత్రి విడుదల చేశారు. ఆ నమూనా ప్రకారం ఆ నూతన భవన నిర్మాణాన్ని అయితే చేపట్టబోతున్నారు. ఆశ.